చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహానికి మంటలు అంటుకున్న ఘటనపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. వెదురుకుప్పం మండలం దేవళంపేటలో అంబేద్కర్ విగ్రహానికి మంటలు అంటుకున్న కారణంగా జరిగిన నష్టంపై వివరాలను సీఎం అధికారులను అడిగి తెలుసుకున్నారు. విగ్రహానికి ఆనుకొని ఉన్న షెడ్డుకు ఆగంతకులు రాత్రి నిప్పు పెట్టడంతో అంబేద్కర్ విగ్రహానికి నష్టం జరిగిందని అధికారులు వివరించారు. జాతీయ నేతల విగ్రహాలకు అవమానం జరిగేలా ఎవరు ప్రవర్తించినా కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఉన్నతాధికారులు ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేస్తున్నారని స్థానిక అధికారులు సీఎంకు తెలియజేశారు. కాగా ఘటనపై సమగ్ర విచారణ జరిపి నిందితులపై చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. అయితే గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం దేవళంపేట ప్రధాన కూడలిలోని ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి గురువారం రాత్రి గుర్తు తెలియని దుండగులే నిప్పు పెట్టారు. కొంతవరకు అంబేద్కర్ విగ్రహం కాలిపోయింది. దళిత సంఘాలు భగ్గుమన్నాయి. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన వ్యక్తులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశాయి. మరోవైపు అధికార, ప్రతిపక్ష పార్టీలు రగడకు దిగాయి. ఇటు ఎమ్మెల్యే థామస్ అనుచరులు, అటు వైసీపీ నేత కృపాలక్ష్మి అనుచరులు పోటాపోటీ ఆందోళనకు దిగారు. ఈ ఘటనపై దళిత సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. దేవళంపేటకు దళిత సంఘాలు, దళితులు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. ధర్నాతో ఆందోళన వ్యక్తం చేశారు. భారత రాజ్యాంగ నిర్మాత, దళితులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించి దళితులు మనోభావాలను దెబ్బతీయాలని ఉద్దేశంతో ఈ ఆకృత్యానికి పాల్పడ్డారని దళితులు ఆరోపించారు. కొంతమంది కులద్రోహాలు తమ కులాలను అడ్డుపెట్టుకుని దళితులను దెబ్బతీయాలని ఉద్దేశంతోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టారని ఆవేశం వెళ్లగక్కారు. రాజకీయ పార్టీలకు అతీతంగా దోషులను వెంటనే అరెస్టు చేయాలని జీడీ నెల్లూరు దళితులు, బడుగు బలహీన వర్గాలు డిమాండ్ చేశాయి.
దళితుడు వైఎస్ఆర్ కానీ ఒక టీడీపీ నాయకుని కానీ నేను చేసుంటే ఈరోజు నేను ఇక్కడ ఉన్నట్టు లేదు, అరెస్ట్ చేస్తే కానీ ఈరోజు పోరాడతాం, రక్షిస్తాం, ముందుకు వస్తాం.
వాడిని అరెస్ట్ చేయండి.
ఒక దళితుడికి అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు అని కూడా నేను చెప్తా ఉన్నాను.
చేస్తున్నాం సార్. మేము ఎవరి దాడి చేయలేదు సార్, మేము ఎవరి మీద దాడి చేయలేదు. అంబేద్కర్ జరిగిన అవమానానికి దాన్ని నిరసన చేస్తున్నాం సార్. ఒక గంట సేపు మీరు ఉండండి సార్.
ఎస్పీ గారు వైఖరి, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి ఉండకూడదని వాళ్ళు సర్వ ప్రయత్నం చేస్తున్నారు. మా ఎస్సీలు అంటే కాదు, మేము ఎక్కడ ఈ మారి కుర్చీ పైన కూర్చుంటే ఆ కుర్చీని అప్పుడే పగల కొడతారు. ఇప్పుడు ఎవరినైనా అడగండి మా ఎస్సీలు.
సార్ మీరు చెప్పేసి వెళ్ళిపోతారు సార్. ఎస్ఐ కంప్లీట్ పెట్టి ఎస్ఐ ఇప్పుడు పబ్లిక్ అతను పట్టుకుంటారు సార్ అంటే ఎస్ఐ పంపించేసారు సార్. ఎట్ సార్ నమ్మేది మిమ్మల్ని డిపార్ట్మెంట్? పెట్టిన తర్వాత దీన్ని చాలా బాధాకరణంగా ఈరోజు అగ్గికి ఆహ్వానితి ఆహుతి చేసిన చేసినారు. కొంతమంది నాయకులు ఈ సంత గేటు కట్టడమే గేటు తొలగించాలి, దీన్ని సా అంబేద్కర్ని తొలగించాలని సతీష్ నాయుడు, మరి సతీష్ నాయుడు ఎన్నో దాదాపు రెండు సంవత్సరాలుగా ఈ అంబేద్కర్ విగ్రహం తొలగించాలని చాలా తపన పడుతున్నాడు.
దళితుల ఆరాధ్య దైవమైన అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడమైనది. ఈ విగ్రహాన్ని ఇక్కడ కొంతమంది అగ్రకులాల నాయకులు అగ్రకులాల నాయకులు పెత్తందారులు, భూస్వాములు కచ్చగట్టి ఈ దళితుల మీద దాడి చేయాలన్న ఉద్దేశంతో అంబేద్కర్ విగ్రహం మీద చేస్తున్నారంటే ఇది యమమైన చర్య. దీని ఎంతని యావత్ భారతదేశంలో ఉన్న దళిత సంఘాలందరూ ఖండిస్తున్నాం, దళిత నాయకులందరూ దీన్ని ఖండిస్తున్నాం. దీనిని స్థానిక స్థానిక ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, ఎస్ఐ గారు అయితే అయితేనేమి అందు సమస్య దీన్ని క్లియర్గా విశ్లేషించి ఎంక్వైరీ చేసి తక్షణమే ఎవరైతే దీన్ని బాధ్యులై ఉన్నారో తక్షణమే దీన్ని అరెస్ట్ చేయాలని.